దానివల్ల ఇద్దరికే పాజిటివ్ వచ్చింది 13th. వాళ్ళు 14th discharge అయిపోయింది. మళ్ళీ వరుసగా నిన్న 15th, 14th వచ్చి 57 57 మంది ఓపీకి వచ్చారు. వాళ్ళలో ఎక్కువ అందరూ suffering with headache, body pains, sore throat, గొంతు నొప్పి. బీహెచ్లో కూడా వాళ్ళు కూడా 13 మందిలో 3 పాజిటివ్, రెండు టైఫాయిడ్, వీక్ పాజిటివ్, మిగతా అన్ని వైరల్.
అక్కడ ఉన్న గ్రౌండ్ రియాలిటీ చెప్పాలి. చెప్పకుండా మన వాళ్ళు ఏం చెప్తే తలకాయ కొట్టుకుంటున్నాం. ఎన్ని గంటలకు పెట్టాలి భోజనం?
1:30 sir. 1:30. పెట్టించేస్తాను సార్.
ఏమి లేట్ ఈరోజు? మన ఆత్మకూరులో ఉన్నటువంటి ప్రభుత్వ బాలికల గురుకుల పాఠశాల గడిచిన వారం రోజులుగా అనేక రకాలైనటువంటి వార్తలు రావడం, మీడియాలో కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేయడం, దీనికి తగ్గట్టుగా ప్రభుత్వం స్పందించి జాయింట్ కలెక్టర్, డిఈఓ గారి స్థాయి లాంటి నాయకులు, అధికారులందరూ, జిల్లా అధికారులందరూ రావడం జరిగింది. స్థానికంగా పార్టీ నాయకులు, వాళ్ళతోటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు అందరూ కూడా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు తోడుగా ఉండడం జరుగుతుంది. మీడియా కానీ, అలాగే ఈ యొక్క విద్యా సంస్థ యొక్క అధికార యంత్రాంగం, ఆత్మకూరు ఆర్డీఓ, డిఎస్పి, మన జీజీహెచ్ హాస్పిటల్కి సంబంధించినటువంటి సూపరింటెండెంట్ గారు, డిఎంఎండ్హెచ్ఓ అందరూ కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం కూడా జరిగింది. ఎప్పటికప్పుడు సమస్యలు లేకుండా చేయడానికి ప్రయత్నం చేస్తున్న కొంత కలవరపాటు, కొంత ఆవేదన ఇక్కడ ఎక్కువగా కనిపిస్తూ ఉంది. దాదాపు 434 మంది ఉండాల్సినటువంటి ఈ విద్యాలయంలో జ్వరంతో బాధపడుతూ ఇండ్లకి వెళ్ళిన వాళ్ళు కానీ, ఇండ్లకి వెళ్ళి నయం చేయించుకుంటామని తల్లిదండ్రులు వచ్చి వాళ్ళు తీసుకువెళ్ళిన వాళ్ళు కానీ 115 మంది వెళ్ళడం జరిగింది. చాలామందికి నయమైంది, కొంతమంది తిరిగి వస్తున్నారు, కొంతమంది ఇంకా 2-3 రోజుల తర్వాత పిల్లల్ని పంపిస్తామని చెప్పి పేరెంట్స్ కూడా చెప్పడం జరుగుతుంది. ఇక్కడి నుంచి జీజీహెచ్ హాస్పిటల్ వెళ్ళి చికిత్స పొందిన వాళ్ళు 11 మంది, వాళ్ళను కూడా అందరినీ డిశ్చార్జ్ చేశారు. డిశ్చార్జ్ చేయడమే కాదు, దాదాపు వారం 10 రోజులు ఆ కోర్స్ ఎంతవరకు వాడాలనో అంతవరకు ఆ కోర్సు మందులు కూడా ఇచ్చి వాళ్ళని వాళ్ళ ఇళ్ళకి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి ధైర్యం ఉంటుందని చెప్పి పంపడం జరిగింది. ఇవాళ ఇక్కడికి వచ్చినప్పుడు కూడా DO గారు ఉన్నారు, ఆర్డీఓ గారు ఉన్నారు, డిఎస్పీ గారు, ఇతర అధికారులు, ముఖ్యంగా స్కూల్ ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ గారు, ఇన్ఛార్జ్ వార్డెన్ గారు, వీళ్ళందరూ కేర్ టేకర్ అందరూ ఉన్నారు. వీళ్ళందరితో మాట్లాడినప్పుడు ఒక 5 మంది పిల్లలకు, అమ్మాయిలకు ఈరోజు ఇక్కడ తలనొప్పిగా ఉందని, గొంతు నొప్పిగా ఉందని, టెంపరేచర్ లైట్గా ఉందని వాళ్ళు కంప్లైంట్ చేయడంతో ఐసోలేట్ చేసి సపరేట్ రూమ్లో పెట్టడం జరిగింది. జనరల్గా మనకి తెలుసు, వర్షాకాలం సమీపించేటప్పుడు, అధిక వర్షాలు పడేటప్పుడు కూడా గ్రామాల్లో ఒక్కొక్క దగ్గర ఇటువంటి సమస్యలు వస్తూనే ఉంటాయి. వచ్చిన ఇవాళ మన అధీనంలో, ప్రభుత్వ పర్యవేక్షణలో, అధికారులు పర్యవేక్షణలో ఉన్నటువంటి బిడ్డల్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది, అధికార యంత్రాంగం మా మీద అంతా కూడా ఉంది. ఆ విధంగా ప్రత్యేకమైన పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని వీళ్ళందరికీ కూడా పనిచేస్తూ ఉన్నాం. ఇంకా చేయాల్సిన అవసరం ఉంటే ఎంత మామూలుగా ఈ ఆంధ్రప్రదేశ్ రెసిడెన్షియల్ స్కూల్ గర్ల్స్ ఆత్మకూరుకు సంబంధించి టోటల్ రోల్ అయితే 434 మంది, అటెండెన్స్ ఉండేది 221 మంది. ఈరోజు 213 మంది ఆబ్సెంట్లో ఉన్నారు. ఈ 213 మందిలో 115 మంది ఇటీవల జ్వరాలని, లేకుంటే జలుబు దగ్గు వచ్చిందని కొంచెం వాళ్ళు భయపడుతున్నారని ఇళ్ళకి పంపించడం జరిగింది. తర్వాత వాళ్ళని మళ్ళీ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇదే కాకుండా ఒక 98 మంది అప్పుడప్పుడు వాళ్ళకి ఏదైనా మధ్యలో బాలికలు కాబట్టి కొన్ని సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు తల్లిదండ్రులకే చెప్పుకోగలరు. ఇళ్ళకి వెళ్ళారు, వాళ్ళు కూడా తిరిగి రావడం జరుగుతుంది. వారందరికీ సమాచారం ఇచ్చి మళ్ళీ అందరినీ పిలిపించుకోవడం జరుగుతుంది. ఈ 213 మంది ఆబ్సెంట్ అయితే 221 మంది కలిపి 434 మంది. ఇది ఈ స్కూల్ స్ట్రెంగ్త్. ఆత్మకూరులో ఒక విషయం చెప్పాలి అంటే ఇవాళ ఆత్మకూరు నియోజకవర్గం సరస్వతి నిలయం. అన్ని విద్యా సంస్థలు ప్రభుత్వం నుంచే ఉన్నాయి. ఇక్కడ ప్రైవేటు ఎక్కడైనా ఒకటి అరా ఉండొచ్చేమో, కానీ ఇది ఆత్మకూరుని సరస్వతి నిలయం చేయాలనే తపన గడిచిన 15 సంవత్సరాలుగా చేసిన ప్రయత్నం. ముఖ్యంగా చదువులో వెనకబడుతున్నటువంటి బాలికలకి పూర్తి స్థాయి విద్యా అవకాశాలు ఉండాలని ఏ కొత్త ఇన్స్టిట్యూషన్ పెట్టినా, రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టినా బాలికలకి ప్రాధాన్యతనిచ్చాం. ఆ ప్రాధాన్యతలో వచ్చిందే ఈ యొక్క ప్రభుత్వ బాలికల పాఠశాల, గురుకుల పాఠశాల. అలాగే ఇటీవలే ప్రారంభించాం BC residential school for girls, SC residential school for girls, SC residential junior college for girls, tribal residential school junior college for girls. ఇట్లా బాలికా విద్యాలయాల్ని ఎక్కువగా తీసుకొచ్చి స్థాపించిన పరిస్థితి ఆత్మకూరులో ఉంది. కాబట్టి బాలికా విద్యకు ప్రాధాన్యతనిస్తూ విద్య అవసరం అనేటువంటిది ఎక్కువ చెప్తూ ప్రతి ఒక్కరు విద్యార్థి ఇందులో భాగస్వాములు కావాలి అని చెప్పి దీనిలో మనం చర్యలు తీసుకున్నాం. దాదాపు అన్ని స్కూల్స్, సెకండరీ స్కూల్స్ అన్నీ కూడా కలిపితే 448 స్కూల్స్ ఉన్నాయి. వీటన్నిటితోటి అంగన్వాడీలు ఒక 408 ఉన్నాయి. అంటే PP1, PP2 వరకు ఇప్పుడు ఒకటో తరగతి కూడా వాళ్ళకి చేర్చడం జరిగింది. అంతవరకు అంగన్వాడీలు 408 ఉన్నాయి.
ఇంచుమించుగా 950 నుంచి 960 విద్యాలయాలు ప్రభుత్వం నుంచి ఆత్మకూరు నియోజకవర్గంలో నడుపుతున్నాం. అయినప్పటికీ ఈ ప్రభుత్వం ముందు చూపుతో ఆలోచన చేసి ఎన్ని వేల ఉద్యోగాలు ఖాళీ ఉంటే రాష్ట్రంలో అన్ని వేల ఉద్యోగాలు పూర్తి చేస్తామని 16,347 ఉద్యోగాలకి పరీక్షలు పెట్టి భర్తీ చేయడానికి బహుశా రేపు 19, 20 తారీఖు లోపల వాళ్ళందరికీ సెలక్షన్ పూర్తయింది. వాళ్ళందరికీ కూడా ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చి ఏ ఏ స్కూళ్ళల్లో ఖాళీ ఉందో అక్కడికి వాళ్ళ అర్హతలను బట్టి పంపడం జరుగుతుంది. ఎత్తి చూపడం కాదు, తప్పులు జరగకుండా చూసుకోవడం అనేది మా బాధ్యత. 9 సంక్షేమ హాస్టల్స్ ఉన్నాయి సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో, 9 బీసీ వెల్ఫేర్ హాస్టల్స్ ఉన్నాయి, 2 ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్స్ ఉన్నాయి ఈ నియోజకవర్గంలో. ఇంటర్మీడియట్ మరియు డిగ్రీ స్థాయి సాంకేతిక విద్యాలయాలు ప్రభుత్వంలో ఉన్నాయి. ఆత్మకూరు ప్రభుత్వ పాలిటెక్నిక్, ఆత్మకూరు ప్రభుత్వ ఐటీఐ సంఘం, ఏఎస్పేట అస్నాపురంలో ఐటీఐ, సోమశిల ప్రభుత్వ అగ్రికల్చర్ పాలిటెక్నిక్, ఆత్మకూరులో ఎస్ఆర్జే డిగ్రీ కాలేజ్ ప్రభుత్వం ఎయిడ్ ఇస్తున్నాం దీనికి. ఇది పూర్తిగా ప్రభుత్వం కాకపోయినా it's an aided college కాబట్టి ప్రభుత్వ భాగస్వామ్యంతోనే దాన్ని మేము నడుపుతున్నాం. ఎన్ని విధాలుగా ఈరోజు ఈ ఆత్మకూరు నియోజకవర్గాన్ని పెద్ద ఎత్తున విద్యా సంస్కృతిని అభివృద్ధి చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం, స్థానిక ప్రజాప్రతినిధులు, మా జిల్లా అధికార యంత్రాంగం అంతా కలిసి పనిచేస్తున్నారు. వాళ్ళందరూ కూడా పాపం ఈ 1-2 రోజుల నుంచి నిరంతరం ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ పైనే ఆలోచన చేస్తూ ఉన్నారు. రాబోయే సంవత్సరానికి బీసీ గర్ల్స్ రెసిడెన్షియల్ స్కూల్ ఏదైతే ఈ సంవత్సరం ప్రారంభించామో జూనియర్ కాలేజ్ పెట్టమని కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. దానికి కూడా ఆర్డీఓ గారికి చెప్పాం. 10 ఎకరాల స్థలాన్ని, ప్రభుత్వ స్థలాన్ని కేటాయిస్తున్నాం తొందరలోనే. దాదాపు 15-16 కోట్ల రూపాయలతో నూతన భవనాల్ని ఆ బాలికా విద్యాలయాలకి ఖర్చు పెట్టబోతున్నాం. ఇక విద్యా సంస్థలకు సంబంధించి స్కిల్ డెవలప్మెంట్ ఇంజనీరింగ్ కాలేజీ ఒకటి పెండింగ్ ఉంది. త్వరలోనే అది విక్రమసింహపురి యూనివర్సిటీ ద్వారా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఇది గౌరవ ముఖ్యమంత్రి గారు మనకి ఇచ్చిన హామీ. ఆ హామీని నిలబెట్టుకునే ప్రయత్నం మా ప్రభుత్వం చేస్తుంది.
కాబట్టి ఇన్ని రకాలుగా ఉంది, కానీ అక్కడక్కడ చిన్న చిన్న విషయాల్లో కొంత ఇబ్బంది జరుగుతూ ఉంది. ఆ ఇబ్బంది జరిగినటువంటి దాన్ని సరిచేసుకుంటాం. ఇప్పుడు ఇక్కడ జరిగిన దానికి నేను డాక్టర్లతో మాట్లాడాను, ప్రిన్సిపల్ కేర్ టేకర్తో మాట్లాడాం, DO గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. అందరం కలిసి ఇవాళ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ మెడికల్ కేర్లో వాళ్ళు ఎలా తీసుకోవాలి, త్రాగునీరు ఏ విధంగా ఉండాలి, అలాగే బోర్ వాటర్ వాడకం తగ్గించాలి, వంటల్లో కూడా ఆర్ఓ ప్లాంట్ నీళ్లే వాడమని చెప్పాం. అలాగే చిన్నపిల్లలు కొన్ని పోషక పదార్థాల్లో వాళ్ళకు కొంత తక్కువ న్యూట్రిషియస్ ఉంటుందని మంచి న్యూట్రిషియస్ ఫుడ్ కూడా భోజనంలో పెట్టమని చెప్పాం. ఎలాంటి ఇబ్బంది లేదు. అవసరమైతే కొద్ది రోజులు ఎలాగో రేపు దసరా ఉత్సవాలకి వీళ్ళందరికీ సెలవులు ఇస్తారు, వెళ్తారు అంతే కదమ్మా. 24 నుంచి వీళ్ళకి సెలవులు, వెళ్ళేలోగా ఈ 10 రోజులు వాళ్ళకి పూర్తిగా వెజిటేరియన్ భోజనమే పెట్టమని డాక్టర్లు సలహా ఇచ్చారు. ఆ సలహాను పాటిస్తాం. వెజిటేరియన్లో కూడా న్యూట్రిషన్స్ ఉన్నటువంటి కాయగూరలు ఏమున్నాయో అవే ఎక్కువగా వండించమని చెప్పాం. చికెన్ కానీ మటన్ కానీ ఎగ్ కానీ ఇటువంటివన్నీ కొంతకాలం ఆపుదాం. కొంచెం వాళ్ళకి డైజెస్టివ్ సిస్టమ్ సెట్ అయ్యి ఈ వైరల్ ఇది తగ్గే వరకు కూడా ఎంతమంది పిల్లలు ఒక దగ్గర ఉండడం వల్ల ఒకరికొకరికి వ్యాప్తి చెందే అవకాశం ఉంది. అందుకని జాగ్రత్తగా ఉండండి అని సలహా ఇచ్చారు. డాక్టర్ల సలహా పూర్తిగా తూచా చెప్పకుండా పాటించండి అని వార్డెన్లకి, ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ గారికి, DO గారి ద్వారా వాళ్ళకి కూడా చెప్పించడం జరిగింది. ఈ చుట్టుపక్కలన్నీ విద్యా సంస్థలే వచ్చేవి. నేను ఇవాళ చెప్తున్నా, చుట్టుపక్కల ఉన్న ప్రభుత్వ భూమి ఆర్డీఓ గారికి కూడా ఇప్పటికే చెప్పాను, సెంటు భూమి ప్రైవేటు పరం కాకూడదు, అన్యాక్రాంతం కాకూడదు. బీసీ రెసిడెన్షియల్ స్కూల్ తోటి రేపు ప్రభుత్వ engineering college, skill development centres కూడా ఇక్కడే రాబోతున్నాయి. రెసిడెన్షియల్ స్కూల్లో సోలార్ వాటర్ వాష్రూమ్స్లో పిల్లలకి స్నానాలకి వాటికి వచ్చేటట్లు ఏర్పాటు చేయడానికి సోలార్ హీటర్ ప్లాంట్ని ఇక్కడ పెట్టిస్తాం. కాబట్టి ఒకవైపు ఆర్ఓ ప్లాంట్ ఉంది, ఒకవైపు సోలార్ హీటర్ ప్లాంట్ అన్నీ ఉంటాయి. వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ పిల్లలకి రేపు హాలిడేస్ నుంచి వచ్చేలాగానే ఈ సదుపాయాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది.